ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగ నేర్పు, నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపోవు ప్రియసుతునిగా పని చేయనిమ్ము. నశించు ఆత్మలను నీ దరి చేర్చ కృపనిమ్మయా. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. హల్లెలూయా, ఆమేన్. ఈ సాంగు సాధారణంగా ఎక్స్క్యూజ్ మీ సేవకి సమర్పించుకున్న వాళ్ళది ఈ సాంగ్ అనుకుంటాము. అయితే నేను ఈరోజు ఈ సాంగ్ అందరికీ సంబంధించినది, ప్రతి ఒక్క క్రైస్తవుడికి కూడా సంబంధించింది అని చెప్దాం అనుకుంటున్నాను. అయితే అది చెప్ప అది మీకు అర్థం కావడానికి నేను ఒక ఒక చిన్న స్టోరీ చెప్తాను. అదేంటంటే, నేను ఒక హెవెన్ అనే ఒక షార్ట్ ఫిల్మ్ చూశాను. హెవెన్ అనే ఒక షార్ట్ ఫిల్మ్లో ఏముంటుందంటే, ఒక ఆమె చాలా డల్గా బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉంటూ ఒక డ అంటే బా చాలా డల్గా ఉంటుంది, లైఫ్లెస్గా ఉంటుంది, తన లైఫ్ హోప్లెస్గా అన్నట్టుగా అలాగ బస్సులో వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉంటే పక్కన ఒక చర్చ్ తలక ఇన్విటేషన్ కార్డ్ చూస్తుంది. చూసి జస్ట్ మామూలుగా అది పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఏదో పని చేసుకుంటా అది చూస్తుంది అనమాట. చూసి సరే వెళ్దాం ఒకసారి చూద్దాం అన్నట్టుగా చర్చ్కి వెళ్తుంది. అదే లైఫ్లెస్గా, అదే హోప్లెస్గా, డల్గా, సాడ్గా అన్నట్టుగా ఆ చర్చ్లో కూడా కూర్చుంటుంది.
వెళ్తుంది చక్కగా. అందరూ అయితే మంచిగా ఆరాధన హ్యాపీగా ఇన్వాల్వ్ అయ్యి ఆరాధన చేస్తారు. దీనికైతే కొత్త కాబట్టి ఈమెకి ఆరాధన చేయడం రాదు కాబట్టి కొంచెం అలా డల్గా సైలెంట్గా ఉంటుంది. అయితే వాళ్ళతో కాకుండా పక్కన చర్చ్ తాలూకుదే ఒక బుక్ స్టోర్ లాగా ఉంటుంది అనమాట. అక్కడ చాలా ఐటమ్స్ అవి ఉంటాయి. అవన్నీ చూద్దాం అన్నట్టుగా తను అలా పక్కకు వెళ్తుంది అనమాట. పక్కకు వెళ్ళి కొంచెం అలా సైలెంట్గా దగ్గర కూర్చుంటుంది. కూర్చుంటే అప్పుడు ఈ ఒక ఆమె అయితే ఈమెను గమనిస్తూ ఉంటుంది. అయితే చూస్తుంది, పాపం ఎవరో పాపం ఎవరో కొత్తలా కొత్తలాగా ఉన్నారు, తనకి ఏమో తెలియదు, సరే గైడెన్స్ ఇద్దాం అన్నట్టుగా దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి తనతో మాట్లాడుతుంది. మాట్లాడి తన సిచ్యువేషన్ తనకు అర్థమవుతుంది. ఇంకా తనతో మాట్లాడుతూ ఉంటే ఆ ప్రేమ, తను చూపించే ప్రేమకి తనకి కళ్ళంట నీళ్ళు వస్తాయి అన్నమాట. ఆ అమ్మాయికి, కొత్తగా వచ్చిన అమ్మాయికి కళ్ళంట నీళ్ళు వచ్చి హగ్ చేసుకుంటుంది ఏడ్చుకుంటా. హగ్ చేసుకుంటే అప్పుడు తను మంచి కంపెనీ ఇస్తుంది అనమాట తనకి. ఆ ప్రేమ చూపించి, దేవుని యొక్క ప్రేమ తనకి చూపించి, తన దగ్గరికి తన వాళ్ళతో పాటు చేర్చుకొని తనతో మంచిగా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళందరినీ వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్కి చూపించి వాళ్ళందరూ మంచి ఫెలోషిప్, ఒక స్పిరిచువల్ అంటే ఒక మంచి రిలేషన్, ఒక మంచి స్పిరిచువల్ రిలేషన్షిప్లో వాళ్ళందరూ కూడా ఉంటారు. చక్కగా ఎప్పటికప్పుడు కలుస్తూ ఉంటారు. ఆ దేవుని యొక్క ప్రేమను చూపిస్తారు. అయితే లాస్ట్ ఎండ్ ఆఫ్ the మూవీలో మళ్ళీ సేమ్ అదే ఒక అంటే ఇంతకుముందు తను ఏమంటారు సాడ్గా వచ్చింది కదా, అదే ఎండ్ ఆఫ్ the మూవీలో తను చర్చ్ నుండి డిపార్ట్ అయ్యి వెళ్తుంది అనమాట. వెళ్తూ ఉన్నప్పుడు ఇంతకుముందు సాడ్గా ఉన్నట్టుగా కాకుండా ఈసారి హ్యాపీగా జాయ్ఫుల్గా మొహమంతా దేవుని వెలుగుతో నిండి చా చాలా హ్యాపీగా ఉంటుంది. అతను సైకిల్ వేసుకొని వస్తుంది అనుకుంటా, సైకిల్తో వెళ్తుంది హ్యాపీగా ఎంజాయ్ మంచిగా చేస్తుంది. అయితే బాగుంది మూవీ. అయితే కిందన కామెంట్స్ చూశాను నేను. కామెంట్స్ చూస్తే చాలామంది కామెంట్స్ ఏమని పెట్టారంటే, I wish I also have church like this and I also go to church like this. Our అంటే మా మేము వెళ్ళే చర్చ్ మంచిగా లేదు, ఇలా ఇలాంటి పీపుల్ అక్కడ లేరు, ఎవరికి వాళ్ళే ఉంటారు, ఒకరిని ఒకరు పట్టించుకోరు, అంటే వర్షిప్ కూడా అంతగా మంచిగా ఉండదు, ఒక ఇన్వాల్వ్మెంట్ లాగా ఉండ ఒక లైఫ్ ఉండదు, ఏదో రిచువల్గా ఉంటుంది ఇది అది అని చెప్పేసి కింద కామెంట్స్ పెట్టారు. పెడితే అప్పుడు ఇంకొకరు దానికి రెస్పాండ్ అవుతూ ఏమన్నారంటే, అప్పుడు అయితే నువ్వు ఆ చర్చ్ వదిలేసేసే, మరి వేరే చర్చ్ మంచిది చూసుకో, నాకు కూడా ఇంతకుముందు అలాగే ఉండేది, నేను ఇప్పుడు వేరే చర్చ్కి వెళ్ళాను, అక్కడ బాగుంది, సో నీకు కూడా అటువంటి మంచి చర్చ్ దొరుకుతుందని ఆశిస్తున్నాను అని చెప్పి వేరే మంది కామెంట్స్ పెట్టారు. బాగుంది అయితే ఒకరినొకరు. అయితే నేనేమని కామెంట్ పెట్టానంటే అందులో, అదంతా చర్చిలతో చర్చ్లోకి తను ఎంటర్ అవ్వగానే తనకి హ్యాపీనెస్ ఏం రాలేదు. అందరూ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, మంచిగా వర్షిప్ చేస్తున్నారు. కానీ హ్యాపీనెస్ అనేది తనకి చర్చ్లోకి ఎంటర్ అయిపోగానే ఒక విండ్ లాగా, ఒక గాలిలాగా వచ్చి తన మీద తనని ఓ ఉల్లాసపరచలేదు. It all started with one person అని చెప్పేసి నేను కామెంట్ పెట్టాను. ఎందుకంటే ఎప్పుడైతే ఒక అమ్మాయి ఇనిషియేషన్ తీసుకొని తన దగ్గరికి వచ్చి తనతో మాట్లాడి తన తనతో తన మీద ఒక కన్సర్న్ చూపించి తనకి తన లైఫ్లో ఒక జాయ్ తీసుకొని రావాలని ఒక ముందడుగు వేసిందో అక్కడి నుంచే అది స్టార్ట్ అయ్యింది. అలా స్టార్ట్ అవ్వడం వలన తనకి ఏమంటారు, అలాగ అలాగ అలా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఇతరులకు పరిచయం చేసి మంచి ఫెలోషిప్లో తనని జాయిన్ చేసి వాళ్ళందరూ కలిసి దేవుని సన్నిధిలో మంచిగా ఎంజాయ్ చేయడం, ఎప్పటికప్పుడు దేవుని ఫెలోషిప్లో కలుసుకోవడం, దేవుని యొక్క ప్రేమను పంచుకోవడం, ఇలా జరిగింది. కాబట్టి నేను ఏంటంటే నేను ఏమన్నానంటే ఆ కామెంట్లో, సో మన మనం బాధపడుతున్నాము, మనకి ఎవరికి అలవాట్లేదు, లేదంటే నాకు నేనే ఉన్నాను కదా అని, కానీ ఇతరులు కూడా ఒకవేళ అలాగే బాధపడుతున్నారేమో మీ చర్చిలో. సో మనము ఎప్పుడు విక్టిమ్ ప్లేస్లో మనల్ని మనం ఊహించుకోకుండా ఎవరైతే ఇనిషియేషన్ తీసుకున్నారో ఆ అమ్మాయి ప్లేస్లో మనల్ని మనం ఊహించుకొని మనం ఇతరుల కోసం ఎందుకు అలా ఉండకూడదు అని నేను కామెంట్ పెట్టాను. సో దాని అర్థం ఏంటంటే, మనం ఎప్పుడైతే ఒక అమ్మాయి ఎలాగైతే అవసరతలో ఉండే ఒక అమ్మాయిని గమనించి తన దగ్గరికి వెళ్ళి తనకి ఒక ఎంపతి చూపించిందో, ఆ విధంగా మనం కూడా మన చర్చ్లో ఒక పార్ట్ తీసుకోవాలి అని. చూసారు, నేను ఇందాక పాట పాడాను కదా, నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబు నేనెరుగ నేర్పు, నీ హృదయ భారంబు నొసగి ప్రార్థించి పని చేయ నేర్పు అని చెప్పి. అంటే ఎప్పుడైనా సరే మన ఇతరులను బ్లేమ్ చేసుకుంటూ ఉండడం కాదు, కానీ ఇతరులకు మనం ఎలా ఉపయోగపడతామా, ఇదే నా కాలింగ్ ఏమో అని చెప్పి సేవ చేయడం అంటే ఏదో వాక్యం చెప్పడం, ఏమంటారు దేశ విదేశాలు తిరిగి సువార్త ప్రకటించడం, లేదంటే చర్చెస్ చర్చెస్కి వెళ్ళి వాక్యం చెప్పడం, అదొకటే సేవ కాదు. నీ చర్చ్లో నువ్వు ఉన్న స్థలంలోనే ఒక లైఫ్లెస్గా నువ్వు ఒకవేళ నీ చర్చ్ నీకు అనిపిస్తే ఒక ఉద్యమం నీతో ఎందుకు స్టార్ట్ కాకూడదు, మీతో ఎందుకు స్టార్ట్ కాకూడదు? అది ఏదైనా కానీ ఓన్లీ ఏమంటారు స్టేజ్ మీద నిలబడి వాక్యం చెప్తేనే, లేదంటే స్టేజ్ మీద నిలబడి పాటలు పాడితేనే సేవ. నీ పక్కన వాళ్ళ యొక్క ప్రార్థన అవసరత గమనించుకొని ఏదో చెప్పు చెప్పు నీ ప్రార్థన అవసరం చెప్పు, నేను ప్రార్థన చేస్తున్నాను అని చెప్పి ప్రార్థన చేశాడు, అది కాదు మెయిన్. తనకి యొక్క ఒక సంభాషణ, ఒక ప్రేమను వ్యక్తపరచ, ఒక రిలేషన్షిప్, తన బా తన బాధలు నీ బాధగా అనుకొని ఆ విషయాల గురించి తనకి ధైర్యం చెప్పి తనకి కౌన్స్ ఇవ్వగలిగే కౌన్సిలింగ్ ఇవ్వగలిగే స్టేజ్లో మనం ఉన్నామా, లేదంటే గైడెన్స్ ఇవ్వగలిగే స్టేజ్లో మనం ఉన్నామా. కొంతమందికి కౌన్సిలింగ్ ఇవ్వడం తెలీదు, వాళ్ళకి ఇతరులకు బోధించడం రాదు, అలా చెప్పగలిగే టాలెంట్ వాళ్ళకు ఉండదు. కానీ ఎవ చూడండి, ఎంత చిన్నదైనా ఇతరులకి మనం వాళ్ళ మీద కన్సర్న్ కలిగి ఉన్నామని తెలియాలంటే మనం వాళ్ళకు ఓ గైడెన్స్, కౌన్సిలింగ్ ఇచ్చేక్కర్లేదు. ఒక ప్రేమపూర్వకంగా ఎలా ఉన్నారు, బాగున్నారా, పోయినసారి మీరు అలా చెప్పారు కదా, ఇప్పుడు ఎలా ఉంది అని ఒక్క మాట అడిగితే చాలు, అవతల వ్యక్తికి ఓ నా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరో ఉన్నారు, నా గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉన్నారని చెప్పి ఆ ఒక్క కన్సర్నే వాళ్ళ వాళ్ళకి వాళ్ళ జీవి వాళ్ళకి ఒక హ్యాపీనెస్ తీసుకొని రాగలదు. వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ మనతో షేర్ చేసుకోవడానికైనా, మనం ఒకరి కోసం ఒకరు ధైర్యం పరచుకోవడానికైనా, ప్రార్థన చేసుకోవడానికైనా ఉంటుంది. సో మనం మనం ఉండే చర్చిలో ఎవరు మా ఎవరికి వాళ్ళే ఉంటారు అని మనం అనుకుంటున్నాం, కానీ అందరూ కూడా ఎవరికి వాళ్ళే ఉంటున్నారని చెప్పి అందరూ కూడా అలాగే అనుకొని బాధపడుతున్నారేమో. ప్రతి ఎవరు కూడా స్టెప్ తీసుకోవట్లేదేమో ఇతరుల గురించి. ఎంతసేపు నాకు బాగోలేదు, నాకు బాగోలేదు అని అనుకుంటున్నారు తప్ప నాకంటే బాధలో ఉన్న వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఎవరు అనుకోవట్లేదేమో. కానీ కాబట్టి ఎందుకు మనమే ఒక స్టెప్ తీసుకొని మనలాగా బాధపడే వాళ్ళతో మనం ఇప్పుడు ఒక చర్చ్ బాగాలేదన్నా చర్చ్ వదిలేసి ఇంకో చర్చ్కి వెళ్ళిపోయామనుకోండి, మనం బాగుంటాం. మరి ఇక్కడ చర్చిలో ఉన్న వాళ్ళందరి సంగతి వాళ్ళ సంగతి అంతేనా? సో మనం ఇతరులు మనం ఎంతగా ప్రేమించి దేవుని ఆ సాంగ్ ఉంది కదా, నీ హృదయ భారంబు నొసగి అంటే ఇప్పుడు దేవుని హృదయంలో ఒక భారం ఉంటుంది ప్రతి మనిషి విషయంలో. మీరైతే ఈ చర్చిని వదిలేసి వెళ్ళిపోతారు, కానీ దేవునికి మాత్రం ఆ చర్చిలో ఉండే ప్రజల గురించి ఒక భారం ఉంటుంది కదా. సో ఆ భారము నొసగి ప్రార్థించి పని చేయ నేర్పు అని చెప్పేసి ఉన్నది కదా. సో మనము మనం ఉండే ప్లేస్లోనే మనం దేవుని సేవ చేయగలగాలి. దేవుని సేవ అంటే ఏమంటారు, పాస్టర్స్ ఎవాంజలిస్ట్ చేసేది మాత్రమే సేవ కాదు, ప్రతి విశ్వాసి కూడా దేవుని సేవ చేయగలరు. తన ఇరుగు పొరుగు వాళ్ళ కోసం సేవ, వారి పట్ల సేవ చేయగలరు. ప్రతి ఒక్కరితో మనకు మంచి రిలేషన్షిప్ ఉందనుకోండి, వాళ్ళ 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 కష్ట సుఖాలు మనం తెలుసుకొని వారి గురించి ప్రార్థన చేస్తే ప్రార్థన శక్తి ఖచ్చితంగా ఉన్నది కదా. మన పని మనం చేస్తే దేవుని పని దేవుడు చేస్తాడు. ఆ విధంగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. Step by step, step by step చిన్నగా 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 స్టార్ట్ చేసి చిన్న చిన్నగా దేవుని సేవను మనం చేయొచ్చు. మనకున్న పరిధిలోనే మనం ఈ స్టెప్ ఈ స్టెప్లో నేను ఉండిపోకూడదు, ఇంకా ఎక్కువ స్టెప్లు ఎక్కాలి, ఒక పెద్ద ఇవాంజలిస్ట్ అయిపోవాలి, పాస్టర్ అయిపోవాలి అని మనం మనం అంటే దేవుని యొక్క చిత్తం అది, దేవుని యొక్క ప్రణాళిక. సేవ ఆయనది, ఆయన ఎంతవరకు మనల్ని వాడుకోవాలనుకుంటారో అంతవరకు మనల్ని వాడుకుంటాడు. కానీ మనం వాడుకోబడాలి అని ఒక ఆశతో ఉంటే ఎంతలో కొంత ఎంతైతే అంత దేవుడు మనకి మనకున్న పరిస్థితుల అనుకూలతను బట్టి, మనకున్న ఏమంటారు టాలెంట్ బట్టి, మనకున్న టైం బట్టి, అన్నిటిని బట్టి దేవుని యొక్క ఆలోచనతో ఆయన చిత్త ప్రకారం మన మన డైలీ లైఫ్, మన డైలీ రొటీన్ డిస్టర్బ్ అవ్వకుండా దేవుడు మనల్ని వాడుకుంటాడు. సో ఈ విధంగా మీరందరూ కూడా దేవుని చిత్తం ప్రకారం దేవుని సేవలో వాడబడాలని మీ అందరి గురించి కూడా కోరుకుంటున్నాను. Thank you.